Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకి నమస్కారం. నేను డాక్టర్ ఎం రాఘవేంద్రారెడ్డి, శాస్త్రవేత్త, మృతికా శాస్త్రం, కృషి విజ్ఞాన కేంద్రం, వెంకటరామన్నగూడెం, డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ. ఈరోజు మాట్లాడబోయే టాపిక్ అధిక వర్షాల సమయాల్లో కూరగాయ పంటల్లో వచ్చే సమస్యలు మరియు వాటి యాజమాన్య చర్యలు. అధిక వర్షాల ద్వారా నేల నీటి ముంపుకు గురవుతుంది. అలాంటి సమయాల్లో నేలలో పోషకాలు కోల్పోవడం, సేంద్రియ పదార్థాలు తగ్గిపోవడం, మంచి చేసే సూక్ష్మజీవులు తగ్గిపోవడం, నేల కోతకు గురి కావడం, ఇసుక మరియు ఇతరత్ర వ్యర్థ పదార్థాలు నేలలో మరియు పంటల్లో చేరడం, ఇంకా వ్యవసాయ పనుల్లో ఆటంకం కలగడం మనం గమనించవచ్చు. అలాగే పంటల్లో ప్రారంభ దశల్లో ఉంటే విత్తనాలు కానీ లేకపోతే నారు కానీ కుళ్ళిపోవడం, మొలక శాతం తగ్గిపోవడం, వేర్లు కుళ్ళిపోవడం, నీటిలో మునిగినటువంటి మొక్కలు కుళ్ళిపోవడం మనం గమనించవచ్చు. అలాగే పోషకాల లభ్యత కూడా తక్కువ అవుతుంది. సేద్యపు పనుల్లో ఆలస్యం కావడం గమనించవచ్చు. కలుపు బెడత కూడా ఎక్కువగా ఉంటుంది. పరాగ సంపర్కం జరగకుండా ఉండడం వలన ఫలదీకరణం కూడా జరగడం కొద్దిగా తక్కువగా ఉంటుంది. చీడపీడల బెడద పెరగడం వంటిది మనం గమనించవచ్చు. అలాగే మొక్కల్లో రిలీజ్ అయ్యే హార్మోన్లు అయినటువంటి ఆక్సిన్స్, జిబ్బరిలిన్స్, సైటోకైనిన్స్ లాంటి హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోవడం మనం గమనించవచ్చు. అలాగే సెనెసెన్స్ కారణమయ్యే అబ్సిసిక్ యాసిడ్ మరియు ఇథైలిన్ అనే హార్మోన్స్ యొక్క ఉత్పత్తి పెరగడం గమనించవచ్చు. అయితే వివిధ కూరగాయ పంటల్లో ఎలాగుంటుంది అంటే టమోటాలో ముఖ్యంగా పూత రాలడం, ఎండు తెగులు ఉండడం, అలాగే వంగలో అయితే ఆకులు పసుపచ్చగా మారడం, పూత రాలడం, అక్షింతల పురుగు లేకుంటే ఏదైనా మచ్చ తెగులు రావడం గమనించవచ్చు. మిరపలో అయితే నారుకుళ్ళు, ఎండు తెగులు మరియు ఆకుమచ్చ తెగుళ్లను చూడవచ్చు. తీగజాతి కూరగాయల్లో అయితే ఆకులు పసుపు బారడం మరియు బూజు తెగులను గమనించవచ్చు. ఆకుకూరల్లో అయితే పురుగులు కానీ ఆకుమచ్చ తెగులు కానీ మనం గమనించవచ్చు. దుంపజాతి కూరగాయల్లో అధిక శాఖీయోత్పత్తి జరిగి దుంపకుళ్ళు తెగులను మనం చూడవచ్చు. సాధారణంగా అధిక వర్షాలు ఉన్నప్పుడు చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు ఏంటంటే పొలంలో ఉన్నటువంటి నీటిని బయటికి పంపే మార్గం చూసుకోవాలి. తర్వాత ఏదైనా విత్తుకోవాలనుకుంటే బోదెలపై కానీ బెడ్లపై మాత్రమే విత్తుకోవాలి. వర్షాలు ఆగిన వెంటనే మనము అంతర్సేద్యం చేస్తే కలుపును తగ్గించుకోవడమే కాకుండా నేల త్వరగా ఆరేటట్లు చూసుకోవచ్చు. వర్షాలు ఆగిన వెంటనే మనము 19-19-19, 13-0-45 లేదా యూరియా లేదా మెగ్నీషియం సల్ఫేట్ వంటి పోషకాలను రిపీటెడ్గా మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సూక్ష్మ పోషకాల లోపం ఉంటే సూక్ష్మ పోషకాలు కూడా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. నేల కొంచెం మారిన తర్వాత రసాయనిక ఎరువులను సిఫార్సు మేరకు నేలలో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అధిక వర్షాలు వచ్చిన తర్వాత విత్తనం మొలకెత్తనప్పుడు లేదా లేత మొక్కలు దెబ్బతిన్నప్పుడు నర్సరీలో నారు పెంచుకుంటే సమయాన్ని బాగా ఆదా చేసుకోవచ్చు. మొక్కలకు ఊతం ఇవ్వడము లేదా పందిరి జాతి కూరగాయలను సాగు చేసుకోవడం మంచిది. రక్షిత సాగు చేపట్టడం కూడా మంచిది. ఇదే కాకుండా హార్మోన్ల వినియోగం కూడా మనం చేసుకోవచ్చు. జిబ్బరెలిక్ యాసిడ్ కానీ, నాప్థలిన్ అసిటిక్ యాసిడ్ కానీ, లేకపోతే సాలిసిలిక్ యాసిడ్ కానీ సిఫారసు మేరకు మనము ఉపయోగించుకున్నట్లయితే ఈ హార్మోన్ల వినియోగం ద్వారా పూత పిందె రాలడం మనము తగ్గించుకోవచ్చు మరియు గ్రోత్ని మనం పెంచుకోవచ్చు. కిరణజన్య సంయోగ క్రియ సరిగా జరగనప్పుడు బ్రసినోలైడ్ పిచికారీ చేసుకుంటే కిరణజన్య సంయోగ క్రియ కూడా మనం పెంచుకోవచ్చు. అలాగే ఆకు తినే పొగాకు లద్దె పురుగు నివారణకు విషపు ఎర్రలను ఉపయోగించుకోవాలి. ఇది అన్ని రకాల కూరగాయ పంటల్లో మనము వాడుకోవచ్చు. 2 నుంచి 3 లీటర్ల నీటికి 10 కిలోల వరి తవుడు, 2 కిలోల బెల్లము మిశ్రాన్ని కలిపి 24 గంటలు పులియబెట్టిన తర్వాత 100 గ్రాముల థయోడికార్బన్ మనము మిశ్రమంలో కలిపిన అరగంట లోపల చిన్న చిన్న బాల్స్గా తయారు చేసి మనం దీన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే మనకు అక్షింతల పురుగు, చిత్త పురుగు నివారణకైతే క్లోరిపైరిపాస్ 2 ml per లీటర్కి లేదా థయోడికార్బ్ 1 గ్రామ్ లీటర్కి పిచికారీ చేసుకోవాలి. ఇది వంగ, కాకర, ఆగాకర పంటల్లో బాగా పనిచేస్తుంది. అదే మనకు ఎండు తెగులు వచ్చినట్లయితే కాపర్ ఆక్సి క్లోరైడ్ 3 గ్రామ్ పర్ లీటర్కి రికమెండేషన్ ఉంటుంది. ఇది మిరప, టమోటా, క్యాబేజీ మొదలగు పంటల్లో చూసుకోవచ్చు. ఆకుమచ్చ తెగుళ్ళ నివారణకైతే కార్బన్ డిజం 1 గ్రామ్ పర్ లీటర్కి లేదా మ్యాంకోజెబ్ 2.5 గ్రామ్స్ పర్ లీటర్కి పిచికారీ చేసుకోవాలి. ఇవన్నీ కూడా దాదాపు మిరప, టమోటా, చిక్కుడు మరియు ఆకుకూరల్లో ఈ చర్యలు తీసుకోవచ్చు. బూజు తెగులు నివారణకైతే డైమిథోమర్స్ అనేది 1.5 గ్రామ్ పర్ లీటర్కి, మెటాలాక్సిల్ ప్లస్ మ్యాంకోజెబ్ కాంబినేషన్ని 2 గ్రామ్స్ పర్ లీటర్కి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది తీగజాతి పంటలకైతే సిఫార్సు చేయబడింది. అదే బ్యాక్టీరియా మచ్చ తెగులు నివారణకైతే కాపరాక్సి క్లోరైడ్ 3 గ్రామ్స్ పర్ లీటర్ని ప్లాంటామైసిన్ 0.2 గ్రామ్స్ పర్ లీటర్కి కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది టమాటా, వంగ, క్యాప్సికం లాంటి పంటలకు రికమెండేషన్ చేయడం జరిగింది. ఈ జాగ్రత్తలన్నిటిని పాటిస్తే మొక్కలను త్వరగా మరియు ఏపుగా పెరిగేటట్లు చేసి ముంపు నుంచి కాపాడుకోవచ్చును. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాడి పంటల ఛానల్కి ధన్యవాదాలు.